ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
ముగ్గురు ద్విచక్ర వాహన దొంగలు అరెస్ట్. 20,15,000 రూపాయలు విలువ గల 41 మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్న పోలీసులు. ఇటీవల కాలంలో తరచుగా ద్విచక్ర వాహన దొంగతనాలు పెరగడంతో ఆ ముద్దాయిలను వెంటనే అరెస్ట్ చేసి దొంగతనం చేయబడిన మోటార్ సైకిళ్లను రికవరీ చేయాలని తిరుపతి జిల్లా ఎస్పీ పరమేశ్వర్ రెడ్డి జిల్లా వ్యాప్తంగా పోలీస్ అధికారులకు ఇదివరకే స్పష్టమైన ఆదేశాలు జారీ చేసిన విషయం విదితమే. అందులో భాగంగా రేణిగుంట డిఎస్పీ భవ్యకిషోర్ పర్యవేక్షణలో రేణిగుంట పోలీస్ స్టేషన్ సిఐ సుబ్బారెడ్డి మరియు ఐడి పార్టీ సిబ్బంది ప్రత్యేక బృందాలుగా ఏర్పడి రేణిగుంట రైల్వే స్టేషన్ పార్కింగ్ ప్రాంతాలు, రద్దీ ఎక్కువగా ఉన్న ప్రదేశాలలో అనుమానితులు కదలికలపై నిఘా పెట్టిన పోలీస్ శాఖ రేణిగుంట రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతాలలో ప్రతిరోజు వాహనాలు తనిఖీ చేస్తుండగా శనివారం సమీపంలో వేణుగోపాలపురం క్రాస్ వద్ద జరిపిన వాహనాల తనిఖీలలో ముద్దాయిలను గుర్తించి పోలీస్ శాఖ అదుపులోకి తీసుకున్నారు. అనంతరం తిరుపతి జిల్లా ఎస్పీ పరమేశ్వర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించి కొన్ని ఆసక్తికర విషయాలు వెల్లడించారు. ఎస్పీ మాట్లాడుతూ మద్యం, ఇతర చెడు వ్యసనాలు, జల్సాలకు అలవాటు పడి సులభంగా డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో రైల్వే కోడూరుకు చెందిన కలిశెట్టి సుబ్రహ్మణ్యం, గిలులూరు సుబ్రహ్మణ్యం మరియు తమిళనాడుకు చెందిన సయ్యద్ అబ్దుల్ కరీం జట్టుగా ఏర్పడి Renigunta railway station, Tirupati railway station, Alipiri parking ప్రాంతం, కోడూరు పట్టణం తదితర ప్రాంతాలలో పార్కింగ్ చేసి ఉన్న ద్విచక్ర వాహనాలు దొంగతనం చేసి వాటినన్నిని అమ్మగా వచ్చిన డబ్బులతో జల్సాలు చేస్తూ తప్పించుకుంటూ తిరుగుతుండేవారిని 41 మోటార్ సైకిళ్లను దొంగతనం చేశారని విచారణలో తేలిందని, వాటి విలువ సుమారు 20,15,000 రూపాయలు ఉంటుందని తెలిపారు. ఈ కేసు ఛేదనలో ఉత్తమ ప్రతిభ కనపరిచిన Renigunta DSP Bhavyakishore, Renigunta police station CI Subbareddy మరియు Renigunta police station ID party సిబ్బంది సోమశేఖర్, బారష, సూర్యనారాయణ, సీను, రమేష్, గౌరీనాయుడు, మునికృష్ణ, మణి, రాజశేఖర్, జిలాని, యూసుఫ్ బాషా, శ్రీనివాసులు, చిరంజీవులు, కృష్ణమూర్తి, వెంకటరమణ, గురువయ్యలను జిల్లా ఎస్పీ పరమేశ్వర్ రెడ్డి అభినందనలు, రివార్డులను ప్రకటించారు. Reporter by Mohammed.
Gauri Naidu, Munikrishna, Munikrishna, Mani, Rajasekhar, Yusuf Basha, head constable Srinivasulu, Chiranjeevulu.
Venkataramana.
Good morning to all. మన లాస్ట్ ఇయర్ కానీ ఇయర్ స్టార్టింగ్లో కూడా మనకి తిరుపతి జిల్లాలో ఫ్రీక్వెంట్గా ఈ బైక్ అఫెన్స్ అనేటివి జరుగుతున్నాయి. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని సర్ప్రైజ్ వెహికల్ చెకింగ్స్, అలాగే వెహికల్ రికార్డ్స్ కూడా ఇవన్నీ చెక్ చేయడం జరుగుతుంది. సో అలాంటి సందర్భంలో మనకి ముగ్గురు ముద్దాయిలు దొరకడం జరిగింది. ఈ ముగ్గురు కూడా ఇద్దరు వచ్చేసి కోడూరు పట్టణవాసులు, వీళ్ళందరూ ఇద్దరు, ఒకరు వచ్చేసి తమిళనాడు కరీం అనే అతను. వీళ్ళు ముగ్గురు కలిసెట్టి సుబ్రహ్మణ్యం, అలాగే గిద్దలూరు సుబ్రహ్మణ్యం అండ్ సయ్యద్ అబ్దుల్ కరీం. ముగ్గురు కూడా పాత నేరస్తులు. వీళ్ళిద్దరు ముగ్గురు పైన కూడా దాదాపు 70 కేసుల వరకు ఉన్నాయి. ఫస్ట్ కోడూరు వాసుల పైన అయితే 19 కేసులు ఉన్నాయి. కరీం పైన 50 కేసుల వరకు ఉన్నాయి. అలాగే ఇతను ప్రీవియస్ హెచ్బి అఫెండర్ కూడా, జైలు శిక్ష కూడా అనుభవించడం జరిగింది. డిసెంబర్ 22 రిలీజ్ అయ్యి మళ్ళీ కూడా అదే నేరాలు పాల్పడుతూ, వీళ్ళు ఏంటంటే ముఖ్యంగా పార్కింగ్ చేస్తున్న వెహికల్స్, రోడ్ సైడ్ పార్కింగ్ చేసిన వెహికల్స్, అలాగే ఈ ఆటో స్టాండ్స్ దగ్గర పార్కింగ్ చేసిన వెహికల్స్ తీసేసుకొని అవి ఒక చోట పెట్టుకొని బేరం కుదరంగానే తక్కువ రేటుకి బయట ప్రదేశాల్లో అమ్మడము, లేకపోతే లోకల్గా ఇవ్వడం జరుగుతుంది. సో వీళ్ళని మనం అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి టోటల్ 41 బైక్స్ రికవర్ చేయడం జరిగింది. దీని వాల్యూ వచ్చేసి 20,15,000 అప్రాక్సిమేట్గా వేయడం జరిగింది. సో ఈ ముగ్గురు అఫెండర్స్ పైన కూడా పీడీ యాక్ట్ ప్రపోజల్స్ పెట్టి మళ్ళీ కూడా జైలు పంపించడం జరుగుతుంది. ఎందుకంటే నెంబర్ ఆఫ్ కేసెస్ అండ్ రిపీటెడ్గా రెఫరెన్స్లు చేస్తున్నారు కాబట్టి. అలాగే వీళ్ళు ఈ నేరాలే కాకుండా ఈ కరీం అనే అతను ప్రీవియస్గా నైట్ హెచ్బీస్ కూడా చేయడం జరిగింది. అలాగే వీళ్ళకి ఛాన్స్ బట్టి ఈ బైక్ అఫెన్సెస్తో పాటు ఇక్కడ కూడా నేరాలు ఏమైనా చేసారా అనేది కూడా వెరిఫై చేయడం జరుగుతుంది. టెక్నికల్ డేటా పెట్టుకొని ఫర్దర్ వెరిఫికేషన్ చేసి ఇంకా ఇంట్రాగేషన్ కొనసాగించడం జరుగుతుంది. ఇందులో వీళ్ళ ముగ్గురిని పట్టుకోవడము, అలాగే ఈ బైక్స్ అన్ని రికవర్ చేయడం దాంట్లో అడిషనల్ ఎస్పీ క్రైమ్స్ వారి ఆధ్వర్యంలో డిఎస్పీ రేణిగుంట మేడం, అలాగే సుబ్బారెడ్డి సిఐ వాళ్ళ స్టాఫ్ ఎవరైతే పీసీలు ఉన్నారో వీళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా చేసి ఇవన్నీ రికవర్ చేయడం జరిగింది. వాళ్ళని పట్టుకోవడంలో కూడా అడ్వాన్స్ ఇన్ఫర్మేషన్ పెట్టి వాళ్ళని పట్టుకొని ఇదంతా చేయడం జరిగింది. సో వాళ్ళందరినీ కూడా సర్టిఫికేట్స్ ఇచ్చి అభినందిస్తున్నాం. అలాగే క్యాష్ రివార్డ్స్ కూడా ప్రపోజ్ చేయడం జరుగుతుంది. ఇంకేమైనా?